మీ మే ఏం ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ చాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి బాగా అట్లా అవునమ్మా ఇడ్లీ తెమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గట్లైంది అప్పటికే ఆమె చూపిపోని నా బండి కూడా ఇచ్చి పంపించా చేసా ఆ సంతోషించాం దే ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరే నేను నడిపిస్తక రావద్దేంటి అదే నేనైతే లగ్గత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చేత కదా మరి ఎందుకు వెళ్ళట్టు ఏమో మీరు చేసుకొలమన్నారు ఇడ్లీ అదిగా మోటలో ఏంట్రా రాటమేంట్రా ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాం ఇన్ని నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మని నాగమణి నాగమణి ఏంటండి ఏంటంటే అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తారావా అవును ఆకలిస్తుందిరా అరామ్ సార్ హోటల్కి వెళ్ళి చాలా తెచ్చిపెట్టు నాకు కూడా ఆకలి వేస్తుందండి నువ్వు ఏదైనా నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమైనా తెలియ తక్కువ అనుకున్నారా నోటు అబ్బా నువ్వే దీన్ని అచ్చుకు మాట్లాడుతున్నా ఆకలే బండేజ్ చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటా చెప్పు చట్నీ సాంబార్ సాంబారా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్లని ప్యాక్స్తారా నాకు మాత్రం ఉట్టి ఒట్టి పడ్రా ఇదిగో ఆయనకు అర్థమయ్యి మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రా వినే మోపి అబ్బరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు నువ్వు చాలా ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాక ఎందుకు గానీ ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు ఇంటో బయటరా రండి అయ్యో నాకు కాళ్ళు చేసిన ఆటలు మీరెందుకు వచ్చారు అయ్యారు కబురు పెడితే నేనే వచ్చా కూర్చోండి అయ్యా కూర్చోండి వెళ్ళాడు ఏదో కోట్లో పని చేస్తున్నాడు దాన్ని ఏమైనా మార్చగలడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసాను వద్దు ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడు కోసం నేను చేయాల్సిన బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా నీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను చేసింది నేను కళ్ళలో చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి వద్దు ఈ రోజు నాడు నేను చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులను కూడా తీసుకొచ్చారండి అందుకే మేమే అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరా ఈ గార్డెన్ లోపల ముందు వీళ్ళందరినీ బయటికి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు నా పెళ్లి గురించి మాట్లాడడానికి నీ పెళ్లి గురించి మాట్లాడడానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మేడమ్ తాళి పండిన రోజునే ఆ వర్షం మారిపోయి తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా కూతురు కాకుండా పోతుందా ఈ వితనవాదం అవుతాం రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేశాం బావా ఇంకోసారి బావా అంటే మర్యాద ఆ మీ చిన్న కూతురు పరువు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకో సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుతాను మీ అక్క పోయిన రోజు నా బంధాలు అయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడ్డామన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను ఎందుకు నా అవసరం లేదు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నేను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రానాటికి మాట్లాడతావా క్షమించండి ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చాం ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చే చేసి పెళ్ళి మీతోనే ఉంచుకోండి ఎందుకు అది వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తెలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దళితాన్ని బయట బారాయి అలాగేనండి క్షమించండి నాన్న ఏంటి అంద నువ్వు నాకు ఎంగపార్థి చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నాడు చెప్తున్నాను మరి బస్సు వాడు లేడు వాడు ఏంటి కొండ ఎత్తడం ఏంటి ఉందా నేను కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా

పిలవండి ఎందుకు ఆ కొండ తెచ్చిన చేతుల మీద పెట్టడానికి నేను ఇది ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని ఒక్కడైనా మాట మాటనారా ఊరుకుని మాట లేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి ఏంటి యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను

ఇతనే తెలివైన అలాగా ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా ఆహా చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు హీస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకుంటాడు మేము చేసుకున్నాడు కనక అదే స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది చూద్దాం ఇక్కడ లేవే నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి చేతులు ఆ చె సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్ర వదిలేసి కన్నీ నెట్టుకెళ్తున్నాడు